Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మంచి మసాలా ఫ్లేవర్తో బీరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూడండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఈ బీరకాయ మసాలా కర్రీ చేయటానికి ముందుగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చిన్న బౌల్ నిండుగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక్క స్పూన్ నిండుగా ధనియాలు, ఒక స్పూన్ నిండుగా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా జీలకర్రను కూడా వేసుకోవాలి. స్పైసెస్ వచ్చి చెక్క మూడు లేదా నాలుగు లవంగాలు వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసుకొని మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయిందండి. మనం పచ్చి కొబ్బరి ముక్కలు వేసాం కదా, ఈ కొబ్బరిలో ఉండే పాల వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు బీరకాయ మసాలా కర్రీ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండున్నర గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఈ మినపప్పు దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కాస్త ఎర్రగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా కాస్త మగ్గిన తర్వాత కారానికి తగినట్లుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకోవాలి. టమోటాలు కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసుకోండి. బీరకాయలు మీడియం సైజ్వి రెండు వరకు తీసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఈ పసుపు అంతా కూడా ముక్కల్లో బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత వీటన్నిటిని మగ్గించుకోవటానికి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ బీరకాయ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి మరో మూడు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఈ బీరకాయ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. బీరకాయలు చూడండి కాస్త మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా ఈ బీరకాయ ముక్కల్లో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలాగ కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ పోసుకొని కర్రీని అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరో మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మూడు నిమిషాల తర్వాత చూడండి కర్రీ కాస్త చిక్కపడింది కదా. అలాగే మనం ఇందులో కొబ్బరి మసాలా పేస్ట్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. సాల్ట్ కాస్త తక్కువైందండి, ఇంకొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నామంటే మంచి మసాలా ఫ్లేవర్తో బీరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.